అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part seventy two. అసలేం జరిగిందిరా అని అడిగింది దాత్రి. యాక్చువల్గా రిషి మ్యాచ్కి వెళ్ళగానే సాకేత్ వైశ్యుని తీసుకెళ్లడానికి స్కెచ్ వేశాడు. వాడి ప్లాన్లో భాగంగా నిషా మెహతాతో చేతులు కలిపి కొన్ని కోట్లు మెహతా చేతిలో పెట్టింది. ఇక ఇటు సాకేత్ని ఉసిగొలిపి వైషుని అగ్రహారం వెళ్ళేలా చేసింది మెహతా. అలా వాళ్ళు బయటకు వెళ్ళగానే వైషుని కిడ్నాప్ చేయమని సాకేత్కి చెప్పింది. ఇక వాళ్ళు దారిలో ఉండగానే సాకేత్ అటాక్ చేయడం, డ్రైవర్ని కొనడం వాడు చూస్తూ ఉన్నాడే కానీ అందుకే హెల్ప్ చేయలేదు. వైషు తన మొబైల్ తీసుకొని మెసేజ్ చేసింది రోహిత్కి, ప్రమాదంలో ఉన్నాను అని. వాళ్ళు వైజాగ్ నుండి అగ్రహారం వచ్చేసరికి జరగాల్సింది జరిగిపోయింది. ఇక అప్పటికే మెహతా పంపించిన ఫేక్ పోలీసులు వైషుని తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు గనక నువ్వు దాన్ని నీ సొంతం చేసుకోకపోతే రిషి వచ్చాక శాశ్వతంగా దూరం అవుతుంది అని చెప్పిన మెహతా వైషుని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని ప్లాన్ వేసుకొని మధ్యలో వీళ్ళని చేరుకొని వైషుని తీసుకెళ్లాలని ప్లాన్ వేశాడు సాకేత్. బట్ ప్లాన్ బెడ్స్ కొట్టింది. వైషుని అటాక్ చేస్తే ఆమె రివర్స్ తిరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేసిన మెహతా, నిషా ముందుగానే ఫేక్ పోలీసులని అరేంజ్ చేశారు. సాకేత్ ప్లాన్ వర్కౌట్ అయితే కాకపోతే అని రెండు రకాలుగా ఆలోచించారు. రిషి కోసం మధ్యలో ఉన్న వైషుని తొలగించాలని ప్లాన్ చేసింది నిషా. ఆ రోజు బీచ్లో వైషు ఇచ్చిన జరక్కి బాగా హర్ట్ అయ్యి రిషి మీద మోజుతో వైషు స్థానంలో ఆమెను ఊహించుకున్న నిషా ఇక ఒక్కసారిగా వైషు ఇచ్చిన వార్నింగ్కి బుర్ర బ్లాక్ అయింది నిషాకి. వైషుని చూస్తే మామూలుగా చెబితే వినే రకం కాదు అనిపించింది నిషాకి. అందుకే బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని సాకేత్ని ఉసిగొలిపేలా చేసి ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వకపోతే తనని ఎలాగైనా తప్పించాలి మెంటల్గా ఫిక్స్ అయింది నిషా. ఆల్రెడీ డ్రగ్ అడిక్టెడ్ ఉన్న నిషా ముందు నుండే రిషి మీద ఉన్న పిచ్చితో అతన్ని ఎలాగైనా పొందాలని సైకోలా మారి రిషి లేని సమయం కోసం చూస్తున్న నిషా కరెక్ట్గా అప్పుడే రిషి ఢిల్లీ వెళ్ళడంతో బాగా కలిసొచ్చింది నిషాకి, అటు సాకేత్కి కూడా. అందుకే ఆమెను చంపడానికి కూడా వెనకాడలేదు అని చెబుతున్న రోహిత్ మాటలకి షాకింగ్గా చూస్తూ ఉంది దాత్రి. మనుషులు ఇంత రాక్షసంగా ఉంటారా? ఛీ, అది కానీ నాకు దొరకాలి, దాన్ని చీల్చి చెండాడతాను అంటూ కోపంతో ఊగిపోతున్న దాత్రిని చూసి, కూల్ డౌన్ బేబీ, ఆల్రెడీ నువ్వు కలలో కూడా ఊహించలేని పనిష్మెంట్ ఇచ్చాడు రిషి. అవునా, ఏంటి అని అడిగింది ఎగ్జైటింగ్గా.
దాత్రి ఏంటోలే ఇప్పుడు చెబితే ఏం చేస్తావ్ అన్నాడు. ప్లీజ్ చెప్పరా, దాన్ని ఏం చేశాడో చెబితే నా ఈగో సాటిస్ఫై అవుతుంది. వద్దులేమ్మా, మళ్ళీ మా వాడిని తప్పుగా అపార్థం చేసుకుంటావు. రిషి గురించి నాకు తెలీదా ఏంటి? అలా ఏమనుకోను, చెప్పురా అంటూ ఆమె అతనికి ఎంత దగ్గరగా ఉందో కూడా చూసుకోకుండా అడుగుతుంటే రోహిత్ మాత్రం అర ఇంచు దూరంలో ఉన్న దాత్రిని సూటిగా చూస్తుంటే దాత్రి తన గొడవలో తనుంది. రోహిత్ చూపు మాత్రం ఎక్కడో ఉండేసరికి చాలాసేపటి నుండి సైలెంట్గా ఉన్న రోహిత్ని తేరుకొని చూడగానే అతని చూపులు ఎక్కడున్నాయో గ్రహించిన దాత్రి రోహిత్ తలపై ఒక్కటిచ్చి ఏంట్రా ఏం చూస్తున్నావు అంటూ చున్నీ సర్దుకోగానే తల తిప్పేసుకున్నాడు రోహిత్. చెబుతావా చెప్పవా అంటూ కాలర్ పట్టి అడుగుతుంటే ఆమెను మీదకి లాక్కొని ఏంటే నీ దౌర్జన్యం, చెప్పకపోతే కాలర్ పట్టుకుంటావా అంటున్న అతన్ని దూరం తోయడానికి ట్రై చేస్తుంటే అతని పట్టు నుండి విడిపించుకోలేకపోయింది. ఇంకా గట్టిగా పట్టు బిగించాడు. ఓయ్ ఏంట్రా అలా పట్టుకున్నావు, వదులు అంటూ అరుస్తుంటే నవ్వుతూ ఆమె పెదాలపై అతని పెదాలు తాకించాడు రోహిత్. అరిచేదల్లా మౌత్ క్లోజ్ చేసుకుంది దాత్రి. ఆమెను చూసి నవ్వుతూ ఏంటని కళ్ళెగరేశాడు. ఏం లేదు అన్నట్లు తలూపి అతని నుండి విడిపించుకొని అక్కడి నుండి పరిగెత్తింది దాత్రి. ఆమెను చూసి నవ్వుకున్నాడు రోహిత్. బయటకు వెళ్ళిన రిషి మాన్షన్కి చేరుకొని కార్లో హాయిగా రిలాక్స్ అవుతున్న డ్రైవర్ని చూసి కోపం పీక్సుకుపోతుంటే కార్ డోర్ని కాలితో తన్ని వాణ్ణి బయటకి లాగాడు రిషి. ఎదురుగా ఉన్న రిషిని చూడగానే ఒళ్ళు చల్లబడింది అతనికి. డ్రైవర్ భయం భయంగా చూస్తూ ఉండగానే మూతి మీద గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు. వాడు తేరుకునేలోపే హా అంటూ అరిచాడు. ఏరా డబ్బులకు అమ్ముడుపోయే కుక్క, ఒక ఆడపిల్ల ప్రమాదంలో ఉంటే సినిమా చూస్తున్నట్లు చూస్తావా నిన్ను అంటూ కడుపులో ఫేస్పై పిడికిలతో గుద్దుతుంటే వద్దు సార్, మీకు దండం పెడతా, నన్ను కొట్టొద్దు అని వేడుకుంటున్న రిషి కోపం తగ్గేదాకా కొట్టి పోలీసులకి అప్పజెప్పాడు. ఇక్కడ వైషు అప్పుడప్పుడే స్పృహలోకి వచ్చి చూసింది. ఎదురుగా రిషి వెయ్యి కళ్ళతో ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తుందా అని చూస్తూ కనిపించాడు. అతన్ని చూడగానే అప్పటి వరకున్న భయం పోయి ఒక్కసారిగా లేచి కూర్చొని అతని గుండెలకి కరుచుకుపోయింది వైషు. అతని గుండెల్లో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమెను హత్తుకొని వెన్ను నిమురుతూ ఓదార్చాడు రిషి. డోంట్ క్రైమా, నీకు నేనున్నాను కదా అని స్మూత్గా చెప్పి నుదుటిపై కిస్సిచ్చాడు. నే నేనేం చేయలేదు రిషి, వాడు నన్ను బలవంతం చేశాడు అని బెదురుగా చెబుతుంటే నేనున్నాను కదా, నీకేం కాదు బేబీ, నేను నీకు ఏం కానివ్వను, ఎందుకలా భయపడుతున్నావు చెప్పు అంటూ లాలనగా అడుగుతుంటే మళ్ళీ డ్రగ్ మత్తుతో కళ్ళు మూసింది వైషు. ఆమెను చూసి బాధపడుతూ దీనికి కారణమైన వాళ్ళందరినీ చీల్చి చెండాడాలనిపిస్తుంది. బట్ అంతకు ఎక్కువే నిషా పనిష్మెంట్ పొందింది. ఇక అక్కడి నుండి వచ్చి డాక్టర్ని కలిశాడు రిషి. ఇప్పుడు తన పరిస్థితి ఏంటి డాక్టర్? మాట్లాడుతుండగానే నిద్రలోకి జారుకుంది అని చెబుతున్న రిషి మాటలకి don't worry Rishi గారు, డ్రగ్ డోస్ ఆమె బాడీలో ఎక్కువగా ఉండడం వల్ల అలా నిద్రపోతుంది. అది ఓకే, కానీ చాలా భయపడుతుంది డాక్టర్ అంటున్న రిషిని చూసి ఆమె చాలా భయపడింది. బ్రెయిన్ మీద దెబ్బ మీద దెబ్బ తగిలేసరికి అలా భయభ్రాంతికి లోనైంది. కొన్ని రోజులు అలాగే ఉంటుంది. ఆమెకు భయం పోయేలా చేయడం మీ చేతిలోనే ఉంది. మేము జస్ట్ మెడిసిన్ మాత్రమే ఇస్తాం. మీరు ఆమె ఆత్మస్థైర్యాన్ని పెంచే బాధ్యత మీదే అంటున్న డాక్టర్ మాటలకి ఓకే డాక్టర్, అర్థమైంది. ఇక తనని ఇంటికి తీసుకెళ్ళొచ్చు రిషి గారు. ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండడం ఎంత ముఖ్యమో మెంటల్లీ కూడా స్ట్రాంగ్ ఉండడం అంతే ముఖ్యం అని చెప్పి మెడిసిన్ రాసిచ్చి, రిషి గారు చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఆమె బ్రెయిన్ చాలా సెన్సిటివ్గా ఉంది. తన బ్రెయిన్ పైన చాలా ప్రెషర్ పడింది. ఎప్పుడు ఏం చేస్తుందో కూడా తెలీదు. సూసైడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే తనని తాను రక్షించుకోవడం కోసం ఒక ప్రాణాన్ని తీసింది. మళ్ళీ టూ డేస్ ఫిజికల్ టార్చర్ చేశారు. అలా చాలా భయపడిపోయింది. అలా కూడా ఊరుకోక ఫోర్సుడు రేప్ అటెంప్ట్ కూడా జరిగింది కదా, అందుకే బాగా భయానికి గురైంది. So take care of her అని చెప్పింది doctor. Okay doctor, thank you అని వైశ్యుని తీసుకొని ఇంటికి బయలుదేరాడు. వెనకే నలుగురు కూడా బయలుదేరుతుండగా నేను వస్తాను అనింది భ్రమరాంబ. లేదు పెద్దమ్మా, నువ్వు పెద్దనాన్నని చూసుకో, తనని చూసుకోవడానికి మేమున్నాం కదా అని చెప్పి బయలుదేరారు దాత్రి వాళ్ళు. ఇంటికి చేరుకున్న రిషి విత్ ఫ్రెండ్స్ వైశ్యుని తీసుకొని లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న మెహతాని చూసి రిషికి కోపంతో ఎర్రచారికలు పులుముకున్నాయి. ఇప్పుడు వైషు ముఖ్యం అని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ లోపలికి వెళ్తుండగా ఆగండి బాబు అంటూ మేడ్ శాంతమ్మ ఎర్రనీళ్లు తీసుకొచ్చి బాగా నీరసంగా కనిపిస్తున్న వైషుని చూసి బాధపడుతూ దిష్టి తీసి ఎడమ చేతితో బొట్టు పెట్టి లోపలికి రమ్మని చెప్పింది. ఇక రిషి వైషుని తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోయాడు. దాత్రి పూజ ఆమెకు తోడుగా అక్కడే ఉన్నారు. హాస్పిటల్లో ఉండడం వల్ల చికాకుగా ఉంటుందని వైషు ఫ్రెష్ అవుతావా, కాస్త రిలాక్స్గా ఉంటుంది అన్నాడు దగ్గరికి వచ్చి. లేదు, ఇలాగే ఉంటాను.
అంటూ బెడ్ మీద పడుకుంది వైషు. ఆమె బిహేవియర్కి బాధ అనిపిస్తుంటే, అలా కాదు బేబీ, ఫ్రెష్ అవుతే కాస్త రిలాక్స్గా ఉంటుంది కదా, నేను చేయిస్తాను పద అంటూ ఆమె చెయ్యి పట్టుకోబోతే వద్దు అంటూ చెయ్యి లాక్కుంది వైషు భయంగా. ఏమైంది బేబీ అని కంగారుగా అడిగేసరికి దగ్గరికి ముడుచుకొని వద్దు, నన్ను తాకొద్దు, నీకు దండం పెడతాను అని భయంగా చెబుతుంటే డాక్టర్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి అతనికి. మెంటల్గా చాలా డిస్టర్బ్గా ఉంది అని. అది కాదు బేబీ, నేను చెప్పేది ఒక్కసారి విను, నా బంగారం కదా అని లాలనగా చెప్పి మెల్లగా వాష్రూమ్ వరకు తీసుకెళ్లాడు రిషి. నువ్వు స్నానం చేస్తావా, నేను చేయించనా అంటూ ఆమె చీర సేఫ్టీ పిన్ తీస్తుంటే బెదురుగా చూస్తూ వద్దు అని ఆమె కొంగుని గట్టిగా పట్టుకుంది. నే నేనే చేస్తాను, ను నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని భయంగా చెబుతుంటే వైషు వైషు అని రెక్కపట్టి ఊపి కామ్ డౌన్, ఓకే నువ్వే చేద్దువు, నేను వెళ్తాను, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి జాగ్రత్తగా చెయ్యు అని బయటకు వెళ్ళిపోయాడు. రిషి బయటకు వచ్చాడో లేదో రూమ్ అంతా మళ్ళీ సైలెన్స్గా మారింది. ఆ సైలెన్స్ ఆమెకి భయాన్ని పుట్టిస్తుంటే హార్ట్ రేజ్ అవుతోంది. ఎటు చూసినా ఆ దృశ్యాలు ఆమె కళ్ళకు కట్టినట్లు గుర్తొస్తుంటే రిషి అంటూ అరిచింది. ఆమె అలా భయపడుతుందని అక్కడక్కడే కాల్ మాట్లాడుతూ తిరుగుతున్న రిషి చెవులకి వైషు అరుపు వినిపించగానే పరుగున ఆమెను చేరుకున్నాడు. చీర కొంగు చెదిరి కింద పడి కనిపించింది. వెంటనే ఆమెను అతని చేతుల్లోకి తీసుకొని వైషు వైషు అంటూ బుగ్గని తడుతున్నాడు. లేవలేదు వైషు. తనకి అదంతా నార్మల్ అని డాక్టర్ చెప్పడంతో కాస్త టెన్షన్ తగ్గించుకొని వాష్రూమ్ లైట్స్ ఆఫ్ చేసి వైషు బట్టలు తీసేసి మెల్లగా స్నానం చేయించడం స్టార్ట్ చేశాడు. అతడి చేతుల స్పర్శ ఆమె బాడీని తడుముతుంటే మొదటి రాత్రి కలయికలో వైషు రిషి స్పర్శని గుర్తించి అంత చీకట్లో కూడా రిషి అని కలవరిస్తూ అతన్ని గుండెలకి గట్టిగా కరుచుకుపోయింది. నన్ను వదిలి నువ్వెక్కడికి వెళ్ళకు, నేను నువ్వు లేకుండా ఉండలేను, నాకు భయం వేస్తోంది, నన్ను ఎవరు ఎత్తుకెళ్లారు, బలవంతం చేస్తున్నారు, వాళ్ళని చంపేసి నన్ను ఇదిగో కాల్చారు, నన్ను కాపాడు రిషి, నాకు భయంగా ఉంది, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు అంటున్న ఆమె మాటలకి తలపై చేయి పెట్టి నిమురుతూ అతడి గుండెల్లోకి పొదవుకొని కామ్ డౌన్ బేబీ, నీకేం కాదు, నిన్ను ఎవరూ ఏమనరు, వాళ్ళని నేను పనిష్ చేశానుగా, నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను, don't be afraid baby, నీకు నేనున్నాను కదా, నీ లిటిల్ ఫింగర్ కూడా తాకనివ్వను అని చెబుతూ ఆమెకు స్నానం చేయించి బట్టలు వేశాడు. అతని మాటలకి కాస్త ధైర్యంగా అనిపిస్తుంటే అతడి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంది వైషు. ఆ రోజు సాకేత్ జస్ట్ చీర తీసేశాడంతే, మిగతా బట్టలు వైషు పైనే ఉన్నాయి.
రిషి తప్ప ఆమె శరీరాన్ని వేరే వాళ్ళు తాకకూడదు అని త్వరగా రియాక్ట్ అయ్యి పొడి చేసింది వైషు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.